Baahubali cinema ఒక సంచలనం. అందులోని క్యారెక్టర్స్ ఎవరూ మర్చిపోలేరు. అయితే బాహుబలిలో కొన్ని డౌట్స్ అందరిలో మిగిలిపోయాయి. లైక్ భల్లాలదేవ వైఫ్ ఎవరు అని. bahubali 2 సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా భల్లాల దేవుడి భార్య ఎవరు, తన కొడుకైన భద్రాకు ఎవరి ద్వారా జన్మనిచ్చాడు అనే ప్రశ్నలు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయ్యాయి. ఈ విషయంపై చాలా రోజులుగా రానాను ప్రశ్నిస్తే సరోగసి విధానంతో భద్రా పుట్టాడంటూ ఆ మధ్య సరదాగా బదులిచ్చారు. తాజాగా రానా హీరోగా నటించిన నేనే రాజు నేనే మంత్రి టీజర్ రిలీజ్ అయిన సందర్భంగా ఓ అభిమాని రానాని ఒక ప్రశ్న అడిగాడు. బాహుబలి 2లో భల్లాల దేవుడి భార్య ఎవరు? మీరు ఈ $1 మిలియన్ ప్రశ్నకు సమాధానం చెప్పాల్సిందే అని రానాకు ట్వీట్ చేశాడు. దీనికి రానా కాజల్ అంటూ సమాధానమిచ్చారు. అందుకు కాజల్ రీట్వీట్ చేస్తూ ఇక నేనేం చెప్తాను, మాది జన్మ జన్మల అనుబంధం అంటూ కమెంట్ చేయడం గమనార్హం. అయితే వీరి కాంబినేషన్ ఎలా ఉంటుందో ఇక చూడాలి. నేనే రాజు నేనే మంత్రి సినిమాలు. I think ఈ ట్వీట్ ద్వారా వీరి కెమిస్ట్రీ ఆన్ స్క్రీన్ లో బాగానే వర్కౌట్ అవుతుందేమో అనిపిస్తోంది. నేనే రాజు నేనే మంత్రి చిత్రంతో జోడీగా నటిస్తున్న రానా కాజల్ చేసిన ఈ ట్వీట్స్ నెటిజన్లను ఆకట్టుకుంటున్నాయి. ఇక తేజ డైరెక్షన్ లో వీరిద్దరి కాంబినేషన్ ఎలా ఉండబోతుంది, వీరి క్యారెక్టర్స్ అండ్ వీరి డైలాగ్స్, వీరిద్దరి మధ్య జరిగే love scenes and of course songs, dances ఎలా ఉండబోతుందో చూడాల్సిందే. బాహుబలిలో నటించిన రానా అండ్ మగధీరలో నటించిన హీరోయిన్ కాజల్, మళ్ళీ వీరిద్దరి కాంబినేషన్ లో కూడా ఒక సంచలన మూవీ రాబోతోందా? అది ఎలా ఉండబోతోంది అంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. మరి రిలీజ్ డేట్ అయితే తెలియదు, కానీ ఇంకో కొన్ని మంత్స్ అయితే పడుతుందని మాత్రం తెలుస్తుంది.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.